Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్, మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్స్ నూట ముప్పై తొమ్మిది, నూట నలభై. అండ్ మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి బీ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఎగ్జాక్ట్ మనకి వచ్చరికి అంటే బీ బ్లాక్ లైన్లో మిడిల్లో అయితే ఉంటుంది. అండ్ టూ షట్టర్స్ వీరివే అనమాట. ఈ రోజు అయితే అంటే మనకి డైలీ వేర్ సారీస్, జాకెట్ ముక్కలు, అలానే మనకి వచ్చేసరికి మంచి fancy saris, work saris, catalogues అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. కానీ మనమైతే ఈ రోజు ఈ వీడియో స్పెషల్లో పట్టు సారీస్ అయితే మనం రిలీజ్ చేస్తున్నాము. అండ్ సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ పట్టు సారీస్ కాకుండా మనం వచ్చేసరికి కంచి ధర్మవరం మ్యానుఫ్యాక్చరింగ్ పట్టు సారీస్ అయితే రిలీజ్ చేస్తున్నామండి. అండ్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సారీ మీరు ఒకసారి షాప్ అంతా చూడండి. మనం పైన కౌంటర్కి అయితే వెళ్తాము. పైనంతా కూడా మీకు పట్టు సారీస్ కలెక్షన్ అనేది కౌంటర్ అనేది పెట్టారనమాట. ఇక్కడ మీకు కనిపించే ఈ రో అంతా కూడా మీకు వచ్చరికి ఫాన్సీ సారీస్, ఫాన్సీ పట్టు సారీస్ విత్ మనకి సూరత్ పట్టు సారీస్ అనమాట. అండ్ మీకు టూ మొబైల్ నెంబర్స్ ఇచ్చాను, రెండు కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. సింగిల్ పట్టు సారీ కూడా వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంది. మీరైతే క్లియర్గానే విన్నారు. అండ్ వీడియో కాల్ అయితే ప్రొవైడ్ ఉందండి, కానీ పిక్స్ అయితే షేర్ చేయరు. వీడియోలో బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అండ్ సారీ బుట్ట ఎలా వచ్చింది, కలర్ ఏంటి అనేది మాత్రం చాలా క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది. సింగిల్ సారీ కూడా వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది, కానీ దయచేసి పిక్స్ అయితే అడగకండి.
కంచి పట్టు శారీస్లో స్టార్టింగ్ రేంజ్ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు.
ఓకే అండి,
ఇది స్టార్టింగ్, ఇది ఎక్కడా లేని మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్.
ఓకే. సో డైరెక్ట్ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో మనకి పన్నెండు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ ప్రైజు.
మీకు starting price.
So ఒకసారి మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్దామండి.
Lakshmi Srinivasa traders, Vaishnavi complex, B block, shop number నూట నలభై, నూట ముప్పై తొమ్మిది, నూట నలభై రెండు పక్క పక్కన అనుకుని ఉంటుంది.
B బ్లాక్లో నూట నలభై రెండు.
ఎటు వచ్చినా కాంప్లెక్స్లో సెంటర్కి ఉంటుంది మన షాప్.
ఓకే అండి.
బ్యాక్ నుంచి అయినా సెంటర్ వస్తుంది, ఇటు నుంచి సెంటర్ వస్తుంది.
Okay.
B B side SIMS college వైపు, ఎస్ బి బ్లాక్లో ఉంటుంది.
So సిమ్స్ కాలేజ్ వైపు ఉండే మనకి ఎంట్రన్స్లో బి బ్లాక్ అంటారు. అటువైపు నుంచి మీరు లోపలికి వస్తే one thirty nine one forty అండి. లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ అనమాట. అండ్ ఈ రోజు వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ మనకి పట్టు సారీస్, అది కూడా కంచి ధర్మవరం సారీస్ మంచి ఆఫర్ ప్రైస్లో పన్నెండు వందల యాభై రూపాయలకి మంచి స్టాక్ అయితే.
ఇవి ఏ షోరూమ్కి వెళ్ళినా కూడా మినిమం పద్దెనిమిది వందలు రెండు వేలు చెప్తారు.
ఓకే అండి,
కానీ మనం తయారీదారు only twelve fifty.
Twelve fifty ఓన్లీ.
దీంట్లో బార్గింగ్ కానీ ఏమి ఉండదు, డిస్కౌంట్ ఏమి ఉండదు. ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు.
ఓకే, పక్కా ఫిక్స్డ్ ప్రైస్.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అవును, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే అండి.
మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. స్క్రీన్ షాట్ మీరు పెడితే అదే చీర చూపించి ప్యాక్ చేస్తాం.
ఓకే, మీరు ఎవరైనా ఇట్లా స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, మీకు నచ్చిన శారీ మీకు వీడియో కాల్ కావాలంటే ప్రొవైడ్ చేస్తారనమాట. కానీ పిక్స్ షేర్ చేయడం అనేది అయితే కుదరదు. అండ్ వీడియోలోనే మీరైతే క్లారిటీగా వీడియోని అనేది చూసుకోవాలి. అండ్ కావాలంటే మీకు వీడియో కాల్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిలో ఏం తీసుకున్నా కూడా జస్ట్ మీకు పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సో అన్నీ కూడా
సపోజ్ ఈ చీర నచ్చింది అనుకోండి, మీకు మళ్ళీ ఈ చీర వీడియో కాల్ చేసి ఈ చీరతో పాటు ఇంకా మీ ఇష్టం ఎన్ని చీరలను చూసుకోవచ్చు.
ఓకే ఓకే,
శారీస్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదే తీసుకొని రూల్ ఏం లేదు.
మళ్ళీ రూల్ ఏం లేదు.
అవును, కానీ పిక్ మాత్రం మేము పెట్టలేము.
అదే అదే.
అది మీకు ప్రతి చీరకి పిక్ పెట్టి మీరు ఫైనల్ చేయాలని టైం పడుతుంది. వీడియో కాల్ అయితే మీరు చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మేము పళ్ళు చూపిస్తాం, బ్లౌజ్ చూపిస్తాం, తర్వాత మీరు ఫైనల్ చేసుకోండి.
ఓకే అండి.
అదే టైంలో మీరు అడ్రస్ పెట్టేస్తే పేమెంట్ బుకింగ్ అయిపోతుంది. శారీ కూడా చూస్తాను ఒకసారి చూడండి.
ఓకే.
సో నెంబర్ ఆఫ్ కలర్స్ అండి, ఇంకా స్టాక్ అయితే ఉంది. మనమైతే ఇలానే పెట్టేసామన్నమాట. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్న ఎవ్రీ సారీ మీకైతే ఓపెన్ పిక్ ఇవ్వటం జరుగుతుంది. వెరీ డార్క్ మనకి రిచ్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇదైతే మనకి పళ్ళు వస్తుంది అనమాట.
వన్ మీటర్ పళ్ళు ఉంటుంది.
వన్ మీటర్ పళ్ళు అయితే ఉంటుంది. విత్ మనకి మగ్గం వర్క్కి అనుకూలంగా మనకి అట్లా బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారు. మంచి కల్నేత.
ఇది పట్టు చీరల్లో ఇది మామూలుగా బ్లౌజ్ పనికిరాదు అంటారు మగ్గం వర్క్, కానీ ఇది పనికి వస్తుంది.
ఓకే,
ఇది ఏ టైలర్ మీకు ఏమైనా చెక్ చేసుకోవచ్చు, అందులో గ్యారంటీ. ఇది మగ్గం వర్క్కి మీకు బ్లౌజ్ ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
ఎస్,
సారీ అంతా కూడా చూద్దాం. మంచి మనకు వచ్చేసరికి emerald green colour, full sari open pick అండి.
ఇదిగోండి full sari brocade
ఓకే, సారీ కంప్లీట్గా అంతా ఆల్ ఓవర్ మనకి బుట్టీతో ఎంత రిచ్ లుక్ ఉందో గమనించండి. జస్ట్ ప్రైస్ పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
పన్నెండు వందల యాభై రూపాయలు. ఈ మధ్య కస్టమర్స్ కూడా చిన్న బార్డర్స్ అడుగుతున్నారు కదా, small borders, two sides small border, equal border ఉంటుంది.
okay అండి. సో ఒకసారి పళ్ళు వేయండి, మన సారీ కాంబినేషన్ అనేది కంప్లీట్గా వాచ్ చేయండి.
ఇదిగోండి, ఇంత క్లియర్గా చూపిస్తాం కాబట్టి మేము ఫోటో పెట్టలేమని చెప్తున్నాం క్లారిటీగా.
నైస్. అదే అదే. ఓకే అండి. సో వీడియోలో మన next colour.
Yes, next colour
Okay,
sky blue, Krishnananda border.
sky blue colour border
ఇదిగోండి, ఇది పళ్ళు,
with మనకి వచ్చేసరికి డార్క్ హనీ కలర్ అనమాట. ఇదిగోండి సారీ విత్ మనకు వచ్చేసరికి రిచ్ పళ్ళు అండ్ మనకి బార్డర్ అనమాట.
ఇది శారీ, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది టిష్యూ పళ్ళు.
సో చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. ఓ టిష్యూ పట్టు వచ్చింది.
ఎస్, ఇది blouse tissue blouse.
Okay, very nice అండి, చాలా బాగుంది కాంబినేషన్, చాలా కొత్తగా యూనిక్గా ఉంది. జస్ట్ మనకి అవైలబిలిటీలో ఉన్న ప్రైస్ వచ్చేసరికి twelve hundred and fifty rupees only అనమాట.
అసలు ఇది ఈ ఖరీదుకి మీకు ఈవెన్ ధర్మవరం వెళ్ళినా కూడా మీరు తీసుకొచ్చుకోలేరు ప్రైస్.
ఓకే, సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్ విత్ మనకు వచ్చేసరికి గ్రీన్ colour అనమాట.
Next colour green and silver border, gold silver.
బుట్టా చూడండి, గోల్డ్ బార్డర్ రెండు కలిపి వచ్చినాయి.
కింద వైపు మీనాకారి గోల్డ్ వస్తుంది, పైన వచ్చి సిల్వర్ వస్తుంది.
ఓకే, పళ్ళు.
ఇది పళ్ళు మేడం. అండ్ బ్లౌజ్ కూడా ఉంది, ఇది blouse.
Okay, so really nice అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట.
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఎలా ఉంటుంది, full sari brocade work,
Okay, brocade work, just price పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. Lakshmi Srinivasa traders and shop number నూట ముప్పై తొమ్మిది నూట నలభై బి బ్లాక్ లో మీకు షాప్ అయితే ఉంటుంది. ఈ రోజుకి మనం మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో మనం సారీస్ అనేది చూస్తున్నాం అనమాట. సో మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి and the best beautiful colour and dark pink shade అనమాట. చాలా బాగుంది, మంచి cream base
పింక్ మీద cream colour border, border different గా ఉంటుంది చూడండి, క్రీమ్ కలర్ బార్డర్.
విత్ మనకి వచ్చేసరికి పళ్ళు అండి.
ఇది పళ్ళు
బాగుంది, చాలా బాగుంది. Blouse light peach colour and light cream colour combination అనమాట.
and blouse
రియల్లీ నైస్ అండి, చాలా బ్యూటిఫుల్ సారీ, అసలు చాలా మంది ఇష్టపడతారు అసలు నాకు తెలిసి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి yellow, golden yellow.
golden yellow and maroon border, meenakari పళ్ళు, పళ్ళులో కూడా మీనాకారి పళ్ళు ఉంటుంది శారీ మొత్తం.
ఓకే,
ఒక్క నిమిషం,
సో పళ్ళు అనమాట. మంచి గోల్డెన్ ఎల్లో కలర్కి మనకి red colour combination.
Yes, sari చూడండి ఒకసారి, ఫుల్ gold.
Okay, full sari ఎంత రిచ్గా ఎంత హుందాగా ఉందో చూడండి.
చూడండి,
జస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఇదే శారీ మేము షోరూంలో కూడా రెండు వేల రూపాయలు అమ్ముతున్నారు మామూలుగా. Same sari two thousand కూడా అమ్ముతున్నారు.
okay,
నెక్స్ట్ కలర్
సో మంచి డార్క్ పెసర గ్రీన్ అనమాట, బ్లూ కాంబినేషను సూపర్ ఉంది.
అసలు పెసర గ్రీన్ మీద బ్లూ. అసలు ఇది శారీ, ఇది బ్లౌజ్, సారీ పళ్ళు, ఇది బ్లౌజ్.
పళ్ళు. ఓకే, సో బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది.
Full golden tissue. రేట్ తక్కువ అని మిస్ప్రింట్ డ్యామేజ్ ఉంది అనుకోవచ్చు, అస్సలు హండ్రెడ్ పర్సెంట్ ఏముండదు. మీరు చెక్ చేసుకోండి, ప్యూర్ పట్టు. మీరు చెక్ చేసుకున్న తర్వాతే ఇది తీసుకోవచ్చు.
ఓకే,
మన దగ్గర మిస్ప్రింట్ డ్యామేజ్ అసలు ఉండదు.
so one more beautiful colour, మంచి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట.
ఇది కూడా small border, different border, border కూడా yes, border different border, full yellow.
బార్డర్ డిఫరెంట్గా ఉంది బాగా. Yellow. So ఇది వచ్చేసరికి మనకి పళ్ళు.
ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది శారీ.
ఓకే, వెరీ నైస్, చాలా బాగుంది.
ఇది next colour
And one more beautiful dark brick షేడ్కి నిండు బ్లూ బార్డర్ అనమాట.
బ్లూ.
సిల్వర్ అంతా కూడా వీవింగ్, ఇదంతా కూడా మనకి little bit ఇది copper weaving.
ఇది copper weaving madam, copper weaving, copper weaving.
Okay okay, with మనకి వచ్చేసరికి copper border.
మనకు lighting అలా ఉంది, Copper border, copper weaving.
Sari అంతా వచ్చేసాం. ఇప్పుడు మనం పళ్ళు అయితే చూస్తున్నాం అనమాట.
Yes, పళ్ళు మాత్రం సిల్వర్ ఉంటుంది మ్యాచింగ్. ఇది కాపర్ వీవింగ్ లో మీకు షేడ్ అలా కనిపిస్తుంది, వీవింగ్ అయితే కాపర్.
సిల్వర్ ఉంది.
ఇది
ఓకే అండి.
same combination. One more
So one more one more yellow with మనకి వచ్చేసరికి మంచి మ్యాంగో ఎల్లో కలర్కి ఆరెంజ్ ఎల్లో కలర్కి మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట.
orange.
బార్డర్ మీద వచ్చేసరికి మనకి పీకాక్ వచ్చింది, అలానే మనకి మ్యాంగో వచ్చింది అనమాట. రియల్లీ కడ్డీ బార్డర్ వచ్చింది కింద.
ఇది డబుల్ బార్డర్, అసలు ఫుల్ షేడ్.
అవును, డబుల్ బార్డర్ వచ్చింది.
ఇది ఇక్కడ దాకా బార్డరే.
పెద్ద బార్డర్ వచ్చింది, ఒక ట్వంటీ ఇంచెస్ బార్డర్ వచ్చింది.
ఎస్, ఇది శారీ మొత్తం శారీ
సారీ సూపర్ అండి. సేమ్ ప్రైస్ కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
పన్నెండు వందల యాభై రూపాయలు.
అండ్ వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంది, గమనించండి. అండ్ కొంచెం స్మాల్ బార్డర్ కావాలనుకునే వాళ్ళకనమాట మంచి dark Rama green colour combination అండి.
ఇది చూడండి Krishna అసలు
సూపర్ ఉంది బార్డర్ అయితే మాత్రం. ఇప్పుడైతే పళ్ళు చూద్దాము, విత్ మనం బ్లౌజ్ కూడా వచ్చేద్దాము. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. మ్యాంగో బుట్టీస్ విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ చాలా బాగుంది.
ఇదే వీడియోలో స్టార్టింగ్ శారీ అదొక కలర్ గ్రీన్, ఇది next colour, same combination.
okay Okay so మన షాప్ అడ్రస్ వచ్చేసరికి లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ అండి. మన Guntur Vaishnavi wholesale cloth market. And మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి నూట ముప్పై తొమ్మిది నూట నలభై మనకి బి బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట.
One more colour.
మంచి గాజు వన్న green colour combination, full zari,
అసలు ఫుల్ జరీ, ఫుల్ టిష్యూ Zari.
full zari.
ఇది పదివేల రూపాయల్లో వస్తుంది ఇలాంటి డిజైన్ శారీ, కానీ మన దగ్గర ఇది పన్నెండు వందల యాభైకి ఉంది.
అవునవునవును. ఓకే అండి.
ఇది ఇది పళ్ళు పాటు అండ్ బ్లౌజ్.
సో మీకు ఏదైనా సింగిల్ సారీ కావాలి అని పళ్ళు కావాలి అన్నా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. అదైతే గమనించండి. కానీ పిక్స్ అనేది మాత్రం షేర్ చేయరనమాట.
ఒక్క చీర కావాలన్నా వీడియో కాల్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు కస్టమర్స్.
వీడియో కాల్ చేస్తాము.
సారీ డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ అయితే గమనించండి. సో ఇలా అసలు అవును ఫుల్ వీవింగ్తో ఫుల్ అంతా కూడా అసలు చాలా బాగుంది.
ఇది full sari.
ఈ ప్రైస్కి చాలా హెవీగా ఉందన్నమాట.
And next
సో నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి blue with pink double Meena బుట్ట.
double Meena, డబుల్ మీనాకారి బుట్ట.
ఇదిగోండి సంపంగి విత్ మనకి వచ్చేసరికి పింక్తో
బార్డర్ చూడండి, కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్.
చిన్న బార్డర్ అనమాట.
Yes, full pink sari, pink మీద బ్లౌజ్.
అవును ట్రెడిషనల్ కలర్ అనమాట, వెరీ ట్రెడిషనల్ కలర్స్.
ఎస్, చాలా బాగుంటుంది అసలు.
అండ్ మన బ్లౌజ్ కూడా అంతా కూడా జకాడ్ ఇచ్చారు.
ఎస్, ఫుల్ జాకెట్
బాగుందండి. ఓకే సారీ మొత్తం సారీ విత్ పళ్ళు రెండు ఒకటేసారి కాంబో అనేది వాచ్ చేస్తున్నారనమాట.
శారీ మొత్తం.
సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందండి. సో మనకి వచ్చేసరికి నూట ముప్పై తొమ్మిది నూట నలభై Guntur Vaishnavi wholesale cloth market అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి very dark dark orange with మనకి బ్లూ కలర్ అనమాట. అండ్ అంతా కూడా సిల్వర్ బుట్టి విత్ మనకి గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చి చెప్పండి.
ఇది మొత్తం ఇది మొత్తం శారీ.
సో ఈ సారీకి ఇప్పుడు మనకి పళ్ళు ఎలా వచ్చింది?
ఇది పళ్ళు అండ్ ఇది శారీ కొన్ని starting and blouse.
So blouse with బ్లౌజ్కి హ్యాండ్స్ బార్డర్. నైస్ అండి, చాలా బాగున్నాయి. విత్ మీరు పెట్టిన price very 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 reasonable and affordable.
అసలు
And కొంచెము మిడిల్ క్లాస్ అండ్ మధ్యతరగతి వాళ్ళకు కూడా అనుకూలంగా అనమాట. అండ్ మంచి పప్పాయ కలర్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ బ్లూ అనమాట. Very nice copper border.
ఇది పళ్ళు కాపరు శారీ మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అసలు.
Okay, ఒక్కసారి ఆల్ ఓవర్ ఫుల్ లుక్ అయితే చూసుకోండి. ఇలాంటి కాంబినేషన్స్ బయట చాలా హెవీ ప్రైజెస్ అయితే ఉంటాయన్నమాట. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ కూడా మనం ఇస్తున్నాం just just twelve hundred and fifty rupees only అండి. పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే అనమాట.
అండ్ నెక్స్ట్
సో వన్ మోర్ మనకు వచ్చరికి గంధం కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చరికి బ్లూ కలర్ అనమాట. బార్డర్ అనేది మనకి కాపర్ తో మనకి కడీ బార్డర్ వచ్చింది. అండ్ మనకి మీనాగారి బుట్టంతో రేషం మీద మనకి మీనాగారి బుట్ట వచ్చింది. ఇలా మనకి డబల్ వేరియేషన్ బార్డర్ విత్ మనకి అంతా కూడా సారీ మీద అయితే మొత్తం అంతా కూడా చిన్న చిన్న బుడ్డీస్ అయితే వచ్చింది. ఇదంతా కూడా సారీ లుక్. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చరికి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేద్దాం. బాబోయ్ పెద్ద పళ్ళు వచ్చిందండి, చాలా బిగ్ వన్ మీటర్ పళ్ళు వచ్చింది.
వన్ మీటర్ పళ్ళు, అదిగోండి బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉంటుంది.
అబ్బా బ్లౌజ్ కూడా ఇంకా రిచ్గా ఇచ్చారు, బాగుంది. సేమ్ ప్రైస్ కానీ మీకు పన్నెండు వందల యాభై రూపాయలకే మీ సొంతం అయితే అవుతుంది.
ఎస్,
సో మిస్ అయితే చేసుకోకండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసేద్దాం. ఇందాక ఇలాంటి డిఫరెంట్ ఫ్యాన్సీ బార్డర్ అయితే ఒకసారి చూపించాం మనము. అండ్ సేమ్ ఇదే బార్డర్ ఇదే డిజైన్ తో మనకు ఒకసారికి ఎనదర్ ఇంకొక డిజైన్ లో కలర్ అనమాట. ఇది నిండు మనకి గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మెజంతా పింక్ షేడ్.
ఇది పళ్ళు,
అసలు ఎంత నిండుగా ఎంత బాగుంది.
ఇది పళ్ళు ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది, హెవీగా ఉంటుంది.
ఓకే బ్లౌజ్
అండ్ బ్లౌజ్ ఇది చూడండి, వన్ మీటర్ బ్లౌజ్
సూపర్ అండి. వన్ మీటర్ కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళకి కూడా బ్లౌజ్ బాగా అవుతుంది అనమాట.
అస్సలు.
చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది. ఒక్కసారి దూరం నుంచి కూడా బ్లౌజ్ అయితే వాచ్ చేసేయండి. చాలా పెద్ద పళ్ళు పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది.
షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది, నూట నలభై, మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ నుంచి వీడియో అయితే వచ్చేస్తున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ బ్యూటిఫుల్ సారీకి మనకి పళ్ళు అండ్ బ్లౌజు అండ్ మనకి pink and blue colour combination. ఈ పీకాక్స్ భలే ఉన్నాయండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
అసలు మీనాకారి పికాక్స్. ఇది పళ్ళు దాకా ఒక డిజైన్ వస్తుంది. ఇక్కడ బార్డర్ కూడా ఇది పళ్ళు, తర్వాత ఇక్కడ శారీ డిజైన్ మారుతుంది, ఇది బార్డర్ మారుతుంది, ఇది బార్డర్లో వస్తుంది
అవును, బాగున్నాయి. కడి బార్డర్ ఏమో కామన్ గా వచ్చింది కానీ పళ్ళు వరకు డబల్ బార్డర్ లో డిజైన్ మారింది, మనకి సారీ వరకు డబల్ బార్డర్ లో డిజైన్ మారింది.
మీనాకారి.
అవునవును,
ఇది చూడండి full sari
super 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 అండి. Just twelve hundred and fifty rupees only అనమాట.
yes
So one more beautiful, one more beautiful.
ఇది చూడండి big size బార్డర్లో మీకు ఇంకో బార్డర్, ఇంకో కలర్,
ఇది బాగా బిగ్ సైజ్ వచ్చింది. అంటే ఏంటి, కొంచెం హైట్ ఉండేవాళ్ళు, బాగా బిగ్ పళ్ళు, బిగ్ బోర్డర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. కడ్డీ బోర్డర్ విత్ మనకి వచ్చరికి పీకాక్స్, మ్యాంగోస్ విత్ మనకి కల అంతా కూడా కలంకారీతో మనకి మీనా బుట్ట అనమాట.
అన్నిటికంటే మించి కలర్ షేడ్ కూడా
కలర్ షేడ్ కూడా వెరీ వెరీ అట్రాక్టబుల్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది అసలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు, వెరీ వెరీ రిచ్ పళ్ళు, సూపర్.
ఫుల్ పళ్ళు, ఫుల్ జాకెట్ పళ్ళు ఉంటుంది.
So next one next one మంచి beautiful different fancy colour combination అండి. మంచి copper sulphate blue colour with మనకి వచ్చేసరికి పర్పుల్ బ్లూ కాంబినేషన్ అనమాట. Decent and super look, good looking అండి. చాలా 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 బాగుంది. So very nice.
ఇది కూడా అంతే silver పళ్ళు ఉంటుంది. ఇది మొత్తం కాపర్ జరీ and blue colour మీద బ్లూ కలర్ షేడెడ్ వస్తుంది.
Copper zari మధ్యలో మళ్ళీ మనకి బ్లూ కలర్తో మళ్ళీ బుట్ట, ఇదంతా కూడా మనకి
ఇది కృష్ణ బ్లూ అండ్ ఇది వచ్చేసి Purple blue.
purple blue. Nice అండి. సారీస్ కానీ పెట్టిన ప్రైస్ కానీ డిజైన్స్ కానీ చాలా చాలా బాగున్నాయి అసలు.
ఇదిగోండి
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మంచి మనకి మెజంతా పింక్, లేదంటే ఉల్లి పొట్టు కలర్ అని చెప్పొచ్చు.
ఎస్ ఇది sari full silver base sari.
డార్క్ ఉల్లి పొట్టు colour sari, silver base sari, olive green.
Sari మొత్తం Silver మీద ఉంటుంది. అండ్
ఓకే, ఇది మనకి పళ్ళు, ఇది మనకి సారీ
పళ్ళు, ఇది పళ్ళు, ఇది శారీ. బ్లౌజ్ చూడండి, ఇది కళ్యాణ్ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్. అంటే ఇటు మనకి పింక్ షేడ్ ఎలివేట్ అవుతుంది, గ్రీన్ షేడ్ ఎలివేట్ అవుతుంది, బాగా ఎలివేట్ అవుతుంది.
గ్రీన్ వస్తుంది.
రియల్లీ నైస్ అండి. బాగా మంచి హెవీ కలర్ అయితే షేడెడ్ అయితే వచ్చిందనమాట. And next one more beautiful మనకి వచ్చేసరికి నిండు మెంతి కలర్ అండి. ఓ సూపర్ ఉంది, చాలా బాగుంది. ఓకే, బార్డర్ ఏదో స్పెషల్ బార్డర్ లా ఉంది.
చిన్న బార్డర్, అసలు గడి బార్డర్ మీద సింపుల్ డిజైన్.
అవును అవును, ఇలాంటి కడ్డీ మీద ఇలాంటి బార్డర్ రావడం కొంచెం స్పెషల్గా ఉంది.
ఇది పళ్ళు మేడం, ఇది శారీ కాదు, ఇది పళ్ళు.
పళ్ళు ఇది అంతా కూడా మామూలుగా లేదు అసలు జరీ వీవింగ్.
అసలు ఎవరంటే చూడండి.
ఇది కొద్ది లిటిల్, ఇది బ్లౌజ్.
అండ్ ఇది ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇప్పుడు అసలు
పర్ఫెక్ట్ వంకాయ కలర్ అండి, పర్ఫెక్ట్ వంకాయ కలరు. ఇది డిజైన్ సారీ వైపు తిప్పుదామండి.
ఇది ఎంటైర్ శారీ.
అంటే సారీ లుక్ ఇదనమాట. చాలా బాగుంది. మంచి మంగళ స్నానాలకి అలా అట్లా అయిపోయి ఏదో మొత్తం అంతా కూడా ఇదిగోండి మనకి మీనా బుట్టాస్ ఇవన్నీ కూడా చాలా హెవీగా వచ్చింది.
అసలు మీనాకారి మొత్తం చీర మొత్తం మీనాకరి చూసుకోండి.
అసలు సారీ ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దండి. And one more beautiful.
And one more
So next copper with మనకి వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. బిగ్ బార్డర్ వచ్చింది, వెరీ వెరీ బిగ్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి సారీ డిజైన్ అనమాట. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి.
total copper zari sari.
Copper zari with మనకి వచ్చేసరికి big contrast border with మనకి రిచ్ పళ్ళులో అయితే సిల్వర్ అయితే వస్తుందన్నమాట.
Yes yes
అసలు silver అయితే వస్తుందన్నమాట.
jacquard rich
ఇలా కాంబినేషన్ డిఫరెంట్ గా అయితే ఉందండి. వెరీ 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 నైస్ అండి. అండ్ next వచ్చేసరికి మనకి బ్లౌజు.
and blouse. మనం బ్లౌజు పళ్ళు శారీ చూపిస్తున్నాం కాబట్టి పిక్స్ పెట్టలేమని చెప్తున్నాం.
అవునవునవును.
ఎందుకంటే ప్రతి చీరకు పిక్స్ కావాలంటే మళ్ళీ ఓపెన్ చేయడం కష్టం కస్టమర్కి.
Okay. So one more beautiful వచ్చేసరికి
అందుకే వీడియో ఒకసారి క్లారిటీగా చూసారనుకోండి, వీడియో క్లారిటీగా చూస్తే మీకు ప్రతి చీర అర్థమైపోతుంది. ఇదిగోండి
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ మీద మనకి కాపర్ వీవింగ్ అయితే వచ్చింది. విత్ మనకి బార్డర్ అనేది కంప్లీట్ కాంట్రాస్ట్ లో అరిటాకు పచ్చ బార్డర్ అయితే వచ్చింది అనమాట. సారీ ఓవరాల్ గా మనకి లుక్ అయితే ఇదండి. ఇప్పుడు మనకి ఈ మంచి నైస్ లుకింగ్ సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేసేద్దాం. ఇదంతా కూడా మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి.
పళ్ళు వన్ మీటర్ రిచ్ పళ్ళు,
వన్ మీటర్ రిచ్ పళ్ళు వచ్చింది.
ఫుల్ జాకార్డ్ అండ్ మగ్గం వర్క్ చేసుకునేలాగా blouse, one metre blouse, two side చిన్న బార్డర్, స్మాల్ బార్డర్స్.
సూపర్. వర్క్ కి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. సూపర్,
అసలు వెడ్డింగ్కి చాలా బాగుంటుంది.
వెరీ నైస్ అండి.
ఇది చూడండి,
సో నెక్స్ట్ కలర్ మంచి olive green.
Yes olive green మీద silver based copper based, పళ్ళు సిల్వర్ అండ్ బార్డర్ మొత్తం కాపర్ జరీ.
Okay,
ఇది కూడా olive green copper zari combination.
super, డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది కాంబినేషన్.
అసలు ఇది బ్లౌజ్,
విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
బా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అన్ని కూడా. వెరీ వెరీ గ్రాండ్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇది మనం ఒక్కసారి సారీ కూడా ఒక్క లుక్ అయితే వేసేద్దాము. గ్రాండ్ లుకింగ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది.
ఇది శారీ మొత్తం olive green sari, one
Super, different colour combination miss అవ్వద్దండి. కేవలం కేవలం మీరు నమ్మలేని ప్రైజ్, ఊహించలేని ప్రైజ్ పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మంచి పర్పుల్, పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి రిచ్ లుకింగ్ లో మనకి మంచి డార్క్ పింక్ కలర్ తో హెవీ టిష్యూతో మనకి పళ్ళు అనమాట. సూపర్ లుకింగ్ అండి, సూపర్ లుకింగ్ అండి.
and blouse plain blouse.
blouse
అసలు ఇది మగ్గం వర్క్ చేసుకునే వాళ్ళకి ఇంత తక్కువ రేట్లో
ఇంకో ఈ పింక్ మగ్గం వరకు ఒకటి చేస్తే చాలా వాటికి మ్యాచప్ అయింది.
అసలు ఒక పింక్ శారీకి ఒక మగ్గం వర్క్ చేసుకుంటే పది చీరలు కట్టుకోవచ్చు, పది చీరలు మార్చుకోవచ్చు.
అవును, ఈజీగా. వెరీ నైస్ అండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ లుక్ అనమాట.
ఎస్ సార్,
అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే చూసేద్దాము.
సేమ్ డిజైన్లో colour change, design same, same border, yes same border, same colour combination change అవుతుంది.
Okay, same designs, border style కూడా మనకి ఒకటే అనమాట. కానీ మనకి వచ్చేసరికి కలర్ combination మారిపోయింది. డార్క్ రత్నావళి బ్లూ షేడ్, రత్నావళి బ్లూ షేడ్కి వచ్చేసరికి మనకి డార్క్ మనకి మెజంతా కలర్ అనమాట. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. ఇదంతా కూడా రిచ్ పళ్ళు.
ఇది పళ్ళు పార్ట్,
సూపర్.
అండ్ దీనికి కూడా మగ్గం వర్క్ చేసుకోవడానికి ఫుల్ డార్క్ మజంతా కలర్ లాగా ఉంటుంది అసలు, సూపర్గా ఉంటుంది.
బా చాలా బాగుంది. సూపర్ ఉందండి. సో వీటన్నిటికీ ఏదైనా కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి ఇప్పటి వరకు వీడియోలో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీరు వాచ్ చేసిన ఒకటి సే ఒకటి ఒక సింగిల్ ప్రైస్ కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఒకటే price,
ఇదైతే గమనించండి. And next one more beautiful మంచి చందనం ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మంచి బ్రింజాల్ కలరు, బ్లూ రెగ్యులర్ కొంచెం బ్రింజాల్ సంథింగ్ ఉంది. Very nice sari look.
golden yellow,
Golden yellow with మనకి వచ్చేసరికి బ్రింజాల్, వెరీ నైస్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి సారీ లుక్ అనమాట.
సేమ్ కలర్ డబల్ ఉంది. ఆల్రెడీ ఇందాక వీడియో ఒకటి వచ్చింది, రిపీట్ సేమ్ కలర్.
డబుల్. అవును, ఇందాక ఇప్పుడే ఒకటి వాచ్ చేసాము. అండ్ ఎవరైనా ఇద్దరు తీసుకోవాలనుకుంటే ఈజీగా తీసుకోవచ్చు.
ఎస్, ట్విన్స్ ఉన్నా అక్క చెల్లెలు ఉన్నా ఎవరైనా తీసుకోవచ్చు.
అవును, తోడికోడళ్ళు ఉన్నా ఎవరైనా కూడా.
చూడండి అసలు
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి లీఫీ గ్రీన్ మీద అండ్ గుడ్ గ్రీన్ విత్ మనకు వచ్చేసరికి మంచి టొమాటో రెడ్. మళ్ళీ ఇక్కడ బార్డర్ టొమాటో రెడ్ కలర్కి పింక్ వచ్చింది.
మ్యాచింగ్.
ఇక్కడేమో మళ్ళీ మనకి వంకాయ కలర్ వచ్చింది, కల్నేత షేడు
అది కల్నాథ్ షేడ్, చీర మొత్తం కల్నాథ్ షేడ్, ఓన్లీ పళ్ళు బ్లౌజ్ మ్యాచింగ్ వస్తుంది, అసలు డిఫరెంట్ లుక్ ఉంటుంది.
మ్యాచింగ్ వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉంది. విత్ ఇప్పుడు బ్లౌజ్ అర్జెంటుగా చూసేయాలనిపిస్తుంది ఎలా ఉంటుంది ఏంటనేది. సో
ఇది శారీ అండ్ బ్లౌజ్.
బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట.
ఈ బ్లౌజ్ పళ్ళు కాంబినేషన్ ఒకటే ఉంటుంది.
సేమ్
ఇది ఫుల్ శారీ మొత్తం కాంట్రాస్ట్ లో కనిపిస్తుంది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది, కట్టుకుంటే మాత్రం బాగుంటుంది.
ఎస్,
కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
యాభై రూపాయలు.
Lakshmi Srinivasa traders and Guntur Vaishnavi wholesale cloth market, shop numbers నూట ముప్పై తొమ్మిది నూట నలభై అండి. మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ B బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
B black
And next one more emerald green with మనకి వచ్చేసరికి cream colour combination, pastry cream colour combination అండి.
cream
క్రేజీ కాంబినేషన్ అసలు చాలా బాగుంది.
and blouse.
Blouse అనమాట. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. సేమ్ ప్రైస్ పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. సింగిల్ సారీకైనా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. సింగిల్ సారీ కూడా మీకు షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. కొరియర్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి, అదైతే గమనించండి. సో పిక్స్ అయితే అడగకండి, వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు రిక్వెస్ట్ అయితే పెడుతున్నాము. కంప్లీట్ ఓపెన్ పిక్ లుక్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ పర్పుల్ అండ్ బ్లూ కాంబినేషన్లో అండ్ మనకి పేస్ట్రీ కలర్లో మనకి బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు అనమాట. చాలా బాగుంది, చాలా డిఫరెంట్ అంటే
Purple colour మీద అసలు క్రీమ్, పేస్ట్రీ క్రీమ్
అవును, పేస్ట్రీ క్రీము నైస్, చాలా బాగుంది లుక్ అయితే.
and blouse. Blouse కూడా ఫుల్ జాకార్డ్ ఉంటుంది.
blouse జకాడ్ వచ్చేసింది. సూపర్ సూపర్. జస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇప్పుడు మనకి క్యాటలాగ్ వర్క్ సారీస్ ఆరు వందలు ఏడు వందలు ఉన్నాయి. జస్ట్ దాని
వెయ్యి రూపాయలు వచ్చేసాయి సిల్క్ సూరత్ శారీసే, వీళ్ళు సిల్క్ చీరలో వెయ్యి రూపాయలు ఇచ్చేస్తారు
దానికి ఒక మీరు ఒక రెండు వందల యాభై రూపాయలు అలా వేసుకుంటే పట్టు సారీ లుక్ అయితే మీ సొంతం అయితే అవుతుందన్నమాట.
చూడండి. ఇది వన్ మోర్ విషయం అండి, ఇది సూరత్ పట్టు కాదు, ధర్మవరం తయారీ పట్టు.
చెప్పండి.
క్లియర్గా మగ్గం మీద చేత తయారీ పట్టు. సూరత్ పట్టు వేరు ఉంటుంది క్వాలిటీ.
ఓకే.
బెనారస్ పట్టు, సూరత్ పట్టు, రకరకాల అంతా పట్టు చీరలే చెప్తారు, కానీ పట్టు చీర కాదు.
<laughs> సో ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్గా ధర్మవరం.
ఎస్,
సో మంచి కాపర్ సల్ఫేట్ డార్క్ బ్లూ, రత్నావళిలో డార్క్ కి మనకి క్రీమ్ కలర్ బార్డర్ అనమాట. సో లుక్ అనేది ఇది
ఈ చీరకు ఇంతకుముందు చూసిన చీర సేమ్, కానీ కలర్ డిఫరెంట్.
కలర్ డిఫరెంట్, ఇక్కడ మనకి బుట్ట డిజైన్ డిఫరెంట్.
ఎస్, బుట్ట డిజైన్ డిఫరెంట్. ఇది కూడా ట్విన్స్ ఉన్నా వీళ్ళు ఎవరైనా కాంబినేషన్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఆల్మోస్ట్ ఇలాంటి క్రీమ్ కలర్ బార్డర్స్ ఒక ఫైవ్ సిక్స్ వచ్చినాయి కాబట్టి చక్కగా ఎవరైనా ఒకటే ఇంటి వాళ్ళు తీసుకోవాలనుకుంటే మాత్రం హ్యాపీగా బై చేసుకోవచ్చండి.
ఎస్, అండ్ సిల్వర్ మీద ఇది చూడండి అసలు సూపర్ బేస్డ్ ఇది కూడా.
పిస్తా షేడ్ వచ్చింది, బాగుంది. పిస్తా విత్ మనకి గుడ్ గ్రీన్ బాగుంది.
ఎస్,
ఈ కాంబినేషన్ కూడా రేర్ అనమాట. అంటే ఏంటంటే సారీ కట్టుకున్నా కూడా మనకి ఈ ప్రైస్కే కొనుక్కున్నామంటే కొన్ని సారీస్ అసలు నమ్మేటట్టుగా అసలు అన్నీ లేవు, కొన్ని అయితే ఇంకా నమ్మించాల్సి వచ్చేటట్టుగా అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ లుకింగ్ అయితే మాత్రం.
అండ్ ఇది పళ్ళు చూడండి అసలు డిఫరెంట్గా ఉంది పళ్ళు డిజైన్ కూడా.
చాలా అవును అవును.
అండ్ వన్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్.
అబ్బో సూపర్ ఇచ్చారు అసలు, సూపర్.
ఈ బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ చేసుకోవచ్చు. ఇది డిజైన్ ఉంటుంది కానీ దీనికి కూడా మగ్గం వర్క్ వస్తుంది, ఉపయోగపడుతుంది అసలు look.
అవును, ఇంకా బ్రైడల్ లుక్ అనమాట. So next colour,
Next colour
wow beautiful orange అండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ అనమాట. రిచ్ బ్లూ బార్డర్ అయితే వచ్చింది. మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట.
శారీ మొత్తం అండ్ పళ్ళు,
ఓ my God, చాలా చాలా బాగుందండి. కొంచెం ఎవరైనా బిగ్ బార్డర్స్ ఇష్టపడే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ ప్రైస్కి అయితే మాత్రం. Very nice. And next వచ్చేసరికి ఇది మనకి blouse అనమాట.
blouse
సో నెక్స్ట్ వన్ మంచి చిలకబచ్చ green. Oh my god,
parrot green full sari,
full కంప్లీట్గా గ్రీన్ లవర్స్ ఉంటే అవును.
gold zari.
వెరీ నైస్. ఆల్ ఓవర్ బుట్టా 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 చూడండి. కింద బార్డర్ కూడా సూపర్గా ఉంది. ముద్ద జరీ బార్డర్ అండ్ కడీ బార్డర్ చాలా బాగుంది. సెల్ఫ్లో విత్ పక్కా కాంట్రాస్ట్ ఇచ్చారు పళ్ళు అయితే, పక్కా పక్కా కాంట్రాస్ట్ ఇచ్చారండి. రిచ్ లుకింగ్ వచ్చేసింది అసలు, చాలా అంటే చాలా బాగుంది.
పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
అవునవును, ఈ అసలు విధానమే సూపర్ అదిరిపోయింది.
అండ్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా సూపర్ అసలు, బ్లౌజ్తో పళ్ళుతో సారీ అసలు హైలైటెడ్ అయిపోతుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ మనకి ప్రైస్ పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అయితే చూస్తున్నాం మనము. సో మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. So very nice green with మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది సారీ లుక్ అంతా కూడా.
ఇది బ్యాక్గ్రౌండ్ లో సిల్వర్ ఉంటుంది కానీ సిల్వర్ కనిపించుకోకుండా మొత్తం గ్రీన్ పర్పులే కనిపిస్తుంది సారీ.
కనిపిస్తుంది, కానీ వీటన్నిటిలో సిల్వర్ లైన్స్ అయితే ఉన్నాయి.
ఎస్,
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు అనమాట.
అందుకే ఈ పళ్ళులో సిల్వర్ కనిపిస్తుంది.
పక్క బాగా కనిపిస్తుంది ఎలివేషన్.
ఇది చూడండి, షేడ్కి మాత్రం ఇక్కడ కనిపిస్తుంది సిల్వర్ షేడ్, పళ్ళు మ్యాచింగ్ ఉంటుంది.
అవును,
అండ్ బ్లౌజ్
బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్.
బ్లౌజ్
సో మన next colour combination yellow with మనకి పింక్ బార్డర్, అలానే మనకి ఇదేదో బాగుంది.
డిఫరెంట్గా బార్డర్ కింద పైన ఉండేది డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, పైన గ్రీను,
ఇది ఏదో కొద్దిగా వస్తుంది, ఎక్కువ అన్ని చీరలకు రాదు ఇలాగా. ఇది పైన గ్రీన్ బార్డర్, కింద పింక్ బార్డర్, అలాంటివి వాడుకోవచ్చు, బాగుంటుంది.
తలంబ్రాల చేసారీకి అలా లుక్ బాగుంది. కింద ఇది కూడా జెరీలో కూడా కట్ బార్డర్ స్టైల్లో డిజైన్ వచ్చిందండి. కొంచెం ట్రెడిషనల్ లుక్ బాగుంది ఈ సారీలో మాత్రం, వెరీ ట్రెడిషనల్ లుక్ ఉందన్నమాట.
ఇది కూడా పన్నెండు వందల యాభై ఓన్లీ.
సూపర్, చాలా బాగుంది.
ఇచ్చండి.
పన్నెండు వందల యాభై. కొంచెం అంటే ఏంటంటే కంప్లీట్గా బ్రైడల్స్ అప్పుడు ఖచ్చితంగా ఇలాంటి సారీ ఒకటి నీడ్ ఉంటూ ఉంటుంది కదా, అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ పన్నెండు వందలు పళ్ళు
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బాగా డిఫరెంట్ ఉంది.
ఇప్పుడు చూపించే ప్రతి బ్లౌజ్ కూడా మగ్గం వర్క్కి ఉపయోగపడుతుంది.
అవునవునవును. So next one more beautiful మంచి అరిటాకు పచ్చ అనమాట. విత్ మనకి ఇది కూడా బోర్డర్ ఇక్కడ డిఫరెంట్ ఉంది. పళ్ళు
డిఫరెంట్ బార్డర్ అండ్ కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
అవునవును, కొంచెం మనకి పింక్.
చీర మొత్తం గోల్డ్. అండ్ ఇక్కడ మీరు శారీ గమనించుకుంటే ఇది బ్రోకెట్లోనే డిఫరెంట్ డిజైన్. ఇది శారీ మొత్తం వీవింగే.
అవునవునవును,
కొంతమంది మామూలు చీరల్లో కూడా వచ్చింది అనుకుంటారు, కానీ ఇది అలాంటిది కాదు. ఇది డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, డిఫరెంట్గా ఉంది. పళ్ళులో వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అనేది ఎలివేట్ అవుతుంది.
లక్ష పూట తీగల్లాగా డిజైన్ వస్తుంది, కానీ చీర మొత్తం కంటిన్యూ జరీ ఉంటుంది.
అవునవును. ఈ సారీకి పళ్ళు ఎలా వచ్చిందో,
పళ్ళు చూపించాము, blouse.
ఆ పళ్ళు విత్ మనకి ఇది బ్లౌజ్ అనమాట.
Yeah, and one more
ఓ మంచి లైట్ కలర్ అండి, మంచి బేబీ పింక్ షేడ్, అంటే పింక్ పీచ్.
sorry pink peach. ఇది రస్ట్ కలర్లో వేసుకోవచ్చు.
అవును, రస్టెడ్ పింక్ చాలా బాగుంది.
కాపర్ జరీ మొత్తము. ఇది yellow background, silver zari copper మీద ఉంటుంది.
పైనాపిల్ ఎల్లోతో ఫినిషింగ్ బాగుంది.
ఇది ఇది కూడా సిల్వర్ కాపర్ ఉంటుంది బ్యాక్ సైడ్. ఇక్కడ పళ్ళులో మాత్రం మీకు సిల్వర్ ఎలివేట్ అవుతుంది.
సిల్వర్ ఎలివేట్ ఎలివేట్ అవుతూ ఉంటుంది. బాగున్నాయి చాలా డిఫరెంట్గా. అంటే ఏంటంటే కొంచెం ట్రెడిషనల్గా కావాలనుకునే వాళ్ళకి ట్రెడిషనల్గా, బ్రైడల్గా కావాలనుకునే వాళ్ళకి బ్రైడల్గా, లేదు కొంచెం ఫాన్సీగా కావాలనుకునే వాళ్ళకి ఫాన్సీగా, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ లుకింగ్తో అయితే ఉందన్నమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి బ్రిక్ కలర్ అండి, వెరీ డార్క్ డార్క్ మనకి బ్రిక్ షేడ్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. విత్
ఇది శారీ మొత్తం డిజైన్ అండ్ ఇది పళ్ళు,
ఓకే,
బ్లౌజ్.
సో బ్లౌజ్ మంచి బుటా బ్లౌజ్ వచ్చింది. సూపర్ అండి, కలెక్షన్ అయితే అదిరింది. జస్ట్ ప్రైస్ మనకి పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. సో మిస్ అయితే చేసుకోవద్దండి.
ఇది పన్నెండు వందల యాభైలో లాస్ట్ టైం కాదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, అందుకోసం ఇంకా చూపిస్తాను.
ఇంకా కలెక్షన్ అయితే ఉందండి, కానీ మనకి ఏంటంటే ఇంకెక్కడితో వీడియో అనేది ఎండ్ చేద్దాం.
ఏం చేద్దాం అంత ఎన్ని చూపించినా ఇవి రిపీట్ వస్తాయి.
రిపీ రిపీట్ వస్తాయి.
ఇదిగోండి, ఇలా చాలా ఐటమ్స్ చాలా ఉన్నాయి ఇంకా.
కొంచెము బార్డర్స్ మార్చడము, లేదంటే సారీ బాడీ కలర్ మారడము, అలాతో మనకు వచ్చరికి చాలా కలెక్షన్ అయితే మీకు అవైలబిలిటీలో ఉందండి లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్లో.
అసలు మన దగ్గర చాలా ఉంటుంది. మొత్తం పట్టు సెక్షనే. పట్టు చీరల కన్నా ఒక సపరేట్ సెక్షన్ ఉంటుంది.
ఇదంతా ఉమ్, ఉమ్. ఎవరింట్లో అయినా ఏదైనా పెళ్ళి ఉన్నా, అకేషన్ ఉన్నా తప్పకుండా అయితే విజిట్ చేయండి.
అసలు ఇది చూడండి అసలు ఇది కేవలం చీర ఓపెన్ చేయలేము, కానీ ఇది షోరూంలో మీకు ఇరవై వేలు పైన ఉంటుంది.
ఉమ్, ఓకే అండి. ఉమ్, ఓకే Okay okay um, um.
మా దగ్గర కేవలం పన్నెండు వేలు. Full twenty four carat zari gold, weight కూడా లైట్ వెయిట్,
ఉమ్, ఉమ్, ఉమ్. అవునా? ఉహుం. ఓకే, నైస్ అండి. మనకి అవైలబిలిటీ ప్రైస్ ట్వెల్వ్ థౌజండ్ అండి.
పన్నెండు వేలు, ట్వెల్వ్ థౌజండ్ ఇది.
ఓకే.
అదే షోరూంలో అయితే Minimum twenty thousand.
ఉమ్, ఉమ్, ఉమ్. Okay okay.
ఇది జస్ట్ మీకు లాస్ట్లో వీడియోలో చూపిస్తున్నా అంతే, మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందని.
ఉమ్, శాంపిల్. ఉమ్, అంటే మన దగ్గర ఉమ్, నైస్ అండి. ఓకే.
ఫుల్ గోల్డ్
ఉమ్, చాలా బాగుంది.
అలాంటి చాలా ఉంటాయి మన దగ్గర రకాలు. ఇవన్నీ ఇవన్నీ అవే.
ఉమ్, ఉమ్.
ఈ సెక్షన్ మొత్తం అంతా కూడా అవే కాస్ట్లీ శారీస్.
కొంచెం ఎక్కువ కాస్ట్. ఉమ్, ఓకే అండి.